ప్రచారంలో దూసుకెళ్తున్న సిపిఎం పార్టీ అభ్యర్థులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్లుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ముమ్మర ప్రచారం నిర్వహించి తన పార్టీకి చెందిన అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరుతున్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు, మండల ప్రధాన కార్యదర్శి ఎండి యాకూబ్ మాట్లాడుతూ ఈ నెల 11న జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ తరఫు నుండి 4 వార్డుల్లో పోటీ చేయడం జరుగుతుందని పేర్కొంటూ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో సిపిఎం పార్టీ ముందుంటుందని తెలుపుతూ సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు రాగానే పాలకులకు తొర్రూరు పట్టణంలో ఉన్నటువంటి మరుగుపడిపోయిన అభివృద్ధి అంతా కానవస్తూ ఉంది. ఆ అభివృద్ధిని మేము మళ్ళీ దాన్ని డెవలప్మెంట్ చేస్తామని పొంగులేటి శ్రీనివాసరావు మంత్రి గారిని ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు పట్టుకొచ్చి అనేక వాగ్దానాలు చేపిస్తూ ఉన్నారు. అంటే గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ తొర్రూరు పట్టణంలో మరుగుపడ్డటువంటి యొక్క ఈ మౌలిక సదుపాయాలు ఈ ప్రభుత్వానికి కానరాలేదా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకు కానరాలేదా అని మేము సిపిఎం పార్టీగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఓట్లు రాగానే ప్రజల్ని మభ్యపెట్టడం కోసం అనేక పథకాలు, అనేక అభివృద్ధి పథకాలు ఇవన్నీ కూడా ప్రజల ముందు వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని మరిచిపోయి ఓట్ల తర్వాత మళ్ళీ కానరాని వ్యవస్థ మనం చూస్తూ ఉన్నాం నిత్యం. కానీ సిపిఎం పార్టీ ఒక కమ్యూనిస్టు పార్టీగా వంటి పార్టీ సిపిఎం పార్టీ. ఓట్లు అనేది ఒక భాగం. ఎందుకంటే ఓట్లలో ఓడినా గెలిచినా సిపిఎం పార్టీగా ప్రజా సమస్యలను కొనసాగిస్తూ ప్రజా సమస్యల మీదనే పోరాటం చేస్తుంది తప్ప ఇక్కడ స్వార్థం కోసమో లేకపోతే ఈ డబ్బులు పెట్టి ఎన్నికల్లో గెలిచి వ్యాపారం చేయడమో కమ్యూనిస్టు పార్టీలకు లేదు. అందుకనే ప్రజలు మొత్తం కూడా మేము ఈ 2వ వార్డులో ఇక్కడ మున్సిపాలిటీలో 4 వార్డులు పోటీ చేస్తూ ఉన్నాం. 2, 10, 4, 15 వార్డులు ఈ వార్డులలో మేము పోటీ చేస్తూ ఉన్నాం. ఇక మెజార్టీతో విజయంగా మమ్మల్ని మున్సిపాలిటీకి పంపుతారని మాకు అభయం ఇస్తూ ఉన్నారు.
మున్సిపాలిటీ పరిధిలో సిపిఎం పార్టీగా 4 వార్డులో పోటీ చేస్తున్నాం. అన్ని వార్డుల ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఎందుకంటే ప్రజా పోరాటాలు గుర్తెరిగి ప్రజల సమస్యలపై పోరాడే అభ్యర్థులను పంపించుకుంటే మా మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నారు. కాబట్టి వారి యొక్క ఓటును మాకు వేసి గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. రాబోయే కాలంలో ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ మీరే చేస్తారు, కావున మిమ్మల్ని ఆదరిస్తామని ప్రజలు మాకు ముక్తకంఠంగా విన్నవిస్తున్నారు.
శ్రేణులకు విప్లవ వందనాలు తెలియజేస్తూ రెండో వార్డులో నేను పోటీ చేస్తున్నా. సుత్తే నక్షత్రం గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని, ఈ పాలక వర్గాలు ఏమైనా ఎలక్షన్ ముందే కనిపిస్తారు తప్ప అభివృద్ధికి చాలా దూరంలో ఉంది రెండో వార్డు. ఇక మమ్మల్ని గెలిపిస్తే అభివృద్ధి తొర్రూరు మున్సిపాలిటీలో అభివృద్ధి ఏందో చేసి చూపిస్తాం. అక్రమ కేసులు పెట్టినా ఎన్ని పెట్టినా భయపడేది లేదు. ఖచ్చితంగా పౌరులు ఉంటాము, ఖచ్చితంగా నిలబడి తీరుతాం, గెలి రెండో వార్డులో జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
పక్షాన ఉండి నేను కమ్యూనిస్టు దాంట్లో చేరాను. చేరి ఓట్ల గురించి తిరుగుతున్నాను. 15వ వార్డు కూడా మాకు అనుకూలంగానే ఉన్నారు. 2వ వార్డు కూడా మాకు అనుకూలంగానే ఉన్నారు. 4వ వార్డు కూడా అనుకూలంగానే ఉన్నారు. 10వ వార్డు కూడా అనుకూలంగానే ఉన్నారు. మాకు దయించి మా బీదల పక్షాన ఓట్లేయగలరని నేను మనవి చేసుకుంటున్నాను.